ఉపయోగిస్తాను ఇక్కడ అయితే ఇంకా కొంచెం విభక్తి పరిచయం ఇవ్వాల్సింది ఉండే ఆచార్య మహోదయ ఏమన్నారంటే విభక్తులు కారకాలంటే చాలా సమయం తీసుకుంటుంది ఇప్పటికీ అదే పంచమ దిన పంచమ దినంజీ ఆం వదంతు పంచమ దిన విభక్తి అనంతరం విభక్తి ప్రకరణం అనంతరం పాఠయితు పరిచయం దాతు கார படிட்டுன் அம் அக்தன்காரம் அமே வீ தவ சமீப அது ராவவமோதய கர்ம எமீ பிரை சம்பிரதன

आ, कति कति पदानि सन्ति अहम् पदविभजनं करोमि कर्मणा एकं पदं यमति यम एकं पदं यम यम एकं पदं अभिप्रयति तत्र तत्र संधि अस्ति भगिनी संधि अस्ति यम एकं पदं अभिप्रयति एकं पदं सह एकं पदं त त एकं पदं संप्रदानं एकं पदं कर्मणो एकं यम एकं अभिप्रयति एकं

సంప్రదాం కతి పదాన్ని కర్మ ఏకం పదం యమ ఎం ఏకం పదం అభిప్రైతి ఏకం పదం స ఏకం పదం సంప్రదానం పంచ పదాన్ని సార్ కతి పదాన్ని సార్ అత్ర కర్మ శబ్ద కర్మ అని కర్మ తృతీయా తృతీయా ఏకవచనం అది తమస్

आ, मुद्र मुद्रणायुक्त मुद्रणायुक्तमस्ति पुस्तके अहम् प्रेषितवती राघवेंद्र महोदय अम्माजी मुद्रणास्ति पुस्तकास्य मुद्रणास्ति तत् तत् स्थापयतु कर्मणा यमभि प्रैति स संप्रदानं कर्मणा तृतीया एकवचनं यम्

अत्र एक प्रथमम् उदाहरणम् उदाहरणम् अस्ति मा उपाध्यायाय गां ददाति उपाध्यायाय गां ददाति उपाध्याया भवन्तः समीपे यदि पुस्तकम् अस्ति चेत् तत्र पश्यन्तु उपाध्यायाय <laughs> उदाहरणमेव न करणे च न

बालकाय विद्यां ददाति उपाध्यायः बालकाय विद्यां ददाति दान प्रक्रिया कह करोति उपाध्याय कथ करोति कस्य संतुष्ट्यर्थं करोति कस्य हितार्थं करोति इह विद्या बालकाय विद्याज्ञान आ బాలకాయ కరోతి అత్ర అత్ర బాలకాయ కిం వదతి కర్మణ కర్మణ సాధనం కర్మణముశ్య దానం కరోతి కార్యం కర్మే కార్యం కర్మ అంటే ఇంక ఇక్కడ పని పని చేస్తున్నాడు కదా ఏం పని చేస్తున్నాడు దానం ప్రక్రియ చేస్తున్నాడు

ఉపాధ్యాయ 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 గాం దదాది గాం దదాతి ఏము ఏము ఉద్దేశ ఎవరిని ఉద్దేశించి దానం చేస్తున్నాడు ఉపాధ్య ఉపాధ్యాయుని ఉద్దేశించి కదా ఎవరిని ఉద్దేశించి చేస్తున్నాడు ఉపాధ్యాయుడు దాన ఉపాధ్యాయురకు ఉపాధ్యాయుని కొరకు మనం చతుర్థి వచ్చింది కదా ఇంత పెద్దగా ఎందుకు చెప్తున్నారు అని అనుకో దాన ప్రక్రియా ఎం భవతి క్రియా కర్మ రూపేణ కిం భవతి సాధనం లేఖనీ సాధన కిమస్తి ేఖని క సాధనమస్ అనం కన ప్రక్రియా వస్తు నోచే విద్యా నోచేత విద్యా దాన ప్రక్రియా వస్తునైన సంతృప్తి కతుం ఇచ్చతి క్షతి ఛతితి ఏదో దానం అంటే ఇక్కడ చూడండి దానం అంటే ఏదో ఇచ్చనం కాదు దానం ఏంటి ప్రసన్నార్థం ఎవరికైతే మనం ఇస్తున్నామో వాళ్ళు ప్రసన్నలు కావడానికి ఇచ్చే దానంలో అది సంప్రదా సంప్రదానం సమ్యక్ దానం సమ్యక్ దానం సంప్రదానం సమ్యక్ దానం

దతి దాన ప్రక్రియ అత్ర దానమేవ సంప్రదానం సంప్రదానం ఇంత అర్థం ఏంటి సమ్యక్ దానం దేయం దాన ప్రక్రియ ఎవరిని ఉద్దేశించి చేయబడుతుందో దాన ప్రక్రియ ఎవరిని ఉద్దేశించి చేయబడుతుందో అత్ర యహ ఉదాహరణమే దైన క్రియా ఉపాధ్యాయుల నిర్వర్త అప్పటి వరకు అతను కూడా ఆ క్రియను నిర్వర్తించినట్టే ఉపాధ్యాయుడిస్తున్నాడా లేకపోతే ఇంకా నృపాహ ఇస్తున్నాడా అతని నుండి ఈతని చేతికొచ్చినప్పుడు దాన ప్రక్రియ సంపూర్ణమని ఇక్కడ చెప్తున్నారు అంత అవసరం లేదు మీకు ఈ

छात्र छात्रेभ्यः छाद्यापकः छात्रेभ्यः ज्ञानम् ददाति। छात्रेभ्यः छात्रान् संतुक्तम् कर्तुम् इच्छति अध्यापकः अतः प्रसन्नम् करणीयमस्ति। छात्रानां प्रसन्नम् करणीयमस्ति अतः तत्र दारा प्रक्रिया सम्यक् श्रद्धया ददाति। एवमेव लक्ष्यमहा न सम्यक् दानं कर्जाना ज्ञानम् ददात క్రియ తేషాం హితార్థం తేషాం హితార్థం కరోతి ఇంత వివరంగా చెప్పాడు మనకు ఇక్కడ సమ్యక్ దానం సంప్రదానం సమ్యక్ ఆ ఆ దానం ఏదో ఇప్పుడు భిక్షుకి ఇచ్చే దానం అనరు ఇప్పుడు దానము దక్షిణకి మీరు తేడా తెలుసుకోండి దక్షిణ శ్రద్ధాపూర్వకంగా ఇవ్వబడుతుంది దక్షిణనేమో గురువు అడుగుతాడు మీరు ఇది చెయ్యండి వారు ధన రూపంలో అడుగుతారా పని రూపంలో కార్య రూపంలో అడుగుతారా ఏ రూపంలో అడుగుతారో అది దక్షిణ దానం ఏంటి వాళ్ళని ప్రసన్నులు చేయడానికి మీరు చేస్తారు కదా సన్మానాలు ఆ సన్మానాలు మరి ప్రసన్నులు చేయడానికి లేకపోతే ఏంటి దా దాన ప్రక్రియ దానంకి దక్షిణకు తేడా దక్షిణ గురువు అధికారం దక్షిణ ఏంటి గురువు అధికారం గురువు అధికారం ఆ గురువు తను తన ఇష్ట ఇష్టమైన దాన్ని అడుగుతాడు ఈయన ఎవరు మన గిరిజానందుడికి లవంగాలు ఇష్టమని లవంగాలు తీసుకెళ్తే లవంగాలు ఇచ్చే దానికి నేను ఇంత విద్య నేర్పించింది మొత్తం అంధకారం ఉంది దేశం ఈ ప్రపంచం దీన్ని ఉద్ధరించు అని చెప్పాడంట అది గురు దక్షిణ దక్షిణ వాళ్ళు అడుగుతారు లేఖలవ్యుడు కూడా ద్రోణాచార్యుడు అడిగాడు ఏ ఉద్దేశంతో అడిగాడో మనకు తెలియదు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు అయితే దక్షిణ అనేది గురువు తన అధికారంలో ఉంటుంది దానం మాత్రము వాళ్ళను ఎవరి ద్వారా అయితే మనం పొందిన వాళ్ళ సంతృప్తి పరచడానికి ఇచ్చేది దానం దానంకు దక్షిణకి తేడా తెలిసిందా అత్ర సమ్యక్ అత్ర సమ్యక్ దానం సంప్రదానం సమ్యక్ దానం కిమస్ సంప్రదానం అస్తి अतः नृप ब्राह्मणाय गां ददाति ददाति अध्या ददाति क्रिया कस्य संतृप्त्यर्थं ददाति ब्राह्मणस्य प्रसन्नार्थं संतृप्त्यर्थं दान प्रक्रिया करोति यम उद्देश्य करोति तत् संप्रदानं यवर्नि उद्देशिंचि दान प्रक्रिया दा चेस्तुनडो अतने संप्रदानं इकड़ा అదేంటి ఆ గా అంటే ఆవు అనే వస్తువు ఉంది బ్రాహ్మణుడు ఉన్నాడు మరి ఎందులో మనము అదేంటి సంప్రదానం అని అంటే ఎవరిని ఉద్దేశించి దాన ప్రక్రియ చేస్తున్నాం మనం బ్రాహ్మణుడు కాబట్టి బ్రాహ్మణుడి ఆ బ్రాహ్మణుడి సంప్రదానం ఈ వివరణ సరిపోయిందా మీకు సరిపోయింది ఆ इत्र संप्रदानम् भवति तत्र शितुर्थी संप्रदाने चतुर्थी संप्रदाने चतुर्थी संप्रदाने इत्र संप्रदानम् भवति तत्र विभक्ति किम् भवति? चतुर्थी विभक्ति चतुर्थी विभक्ति भवति। जर्द। चतुर्थी विभक्ति अतः ब्राह्मणः किम भवति ब्राह्मणः या छात्रः छात्रः उपाध्याय उपाध्यायः उपाध्यायः तत्र लिंगः वचनम

సమాస అర్థేం తే రుచ్యర్థా రుచ్యర్థా రుచి అర్థం రుచి అర్థం కలియనా ఏ శబ్దాలు నా కవిరుచ్యర్థాలు కేవలం రోచతే కాకుండా రో రోచతే సంబంధించిన అంటే అలా అలాంటి సంబంధించిన మిగతా శబ్దాలు కూడా అంటే రుచి అర్థంలో ఏ శబ్దాలు ఉంటే రుచి అర్థం కేవలం రుచి అర్థంలో ఏ శబ్దాలు ఉంటే వాటిలో ప్రియమాణ ఎవరికివి ప్రియ ప్రియ ప్రియంగా ఉంటాయో అతనిలో కూడా